ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి డైనమిక్ కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో యోగా అభ్యాసకునిగా ప్రత్యేక పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలు, అదేవిధంగా మోడర్న్ రాజమండ్రికి నిజమైన ఆర్కిటెక్ట్, ఇవాళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పెద్దలు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వేదికని అందించినటువంటి సత్యదేవ నర్సరీ వారికి, అదేవిధంగా నర్సరీ అసోసియేషన్ అధ్యక్షులు రత్నం అయ్యప్ప గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది యోగా అభ్యాసకులందరికీ, ఎండలో సైతం అలా కూర్చున్న మీ అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటివరకు మీతో పాటు మేము అక్కడ కూర్చున్నప్పటికీ కూడా ఇప్పుడు కొంత నీడొచ్చింది మాకు ఇక్కడ, మీకు మాత్రం ఎండ ఉంది కనుక ఆట్టే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఇది కూడా సూర్యరశ్మి తగలడం కూడా మంచిదే అంటున్నారు కాబట్టి కాసేపు మీరు అలా కూర్చున్నా ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యానికి మంచిదే అని తెలియజేస్తూ, మీ అందరికీ తెలిసిందే జూన్ ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ యోగా దినోత్సవానికి ఒక ఆద్యునిగా, ప్రపంచ గురువుగా భాసిల్లుతున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ని వేదికగా ఎంచుకోవటం, అందులోనూ విశాఖపట్నం లాంటి ఒక అద్భుతమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఆ కార్యక్రమానికి ప్రధాన వేదికగా ఎంచుకోవటం అనేది మనందరికీ లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నా. అయితే జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగే ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి యోగా దినోత్సవానికి సంబంధించి ముందుగానే ఒక తయారీ కావటానికి ప్రతి ఒక్క స్థాయిలోనూ కూడా యోగా మన జీవన జనజీవన స్రవంతిలో కలిసిపోయే విధంగా అందరూ పాల్గొనటం ద్వారా జూన్ ఇరవై ఒకటో తారీఖు నాటికి ఒక సమున్నతమైనటువంటి యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనను ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతిరోజు ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. రేపు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో తిరుపతిలో మన సినిమా రంగానికి చెందినటువంటి నటీనటులను కూడా తీసుకొచ్చి వారితో కూడా ఒక రోజు యోగా కార్యక్రమాన్ని చేయించడానికి కూడా ఆ బాధ్యతను నాకు అప్పచెప్పారు. నేను త్వరలోనే ఆ కార్యక్రమాన్ని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వర్తించుకోవటం, నిర్వహించుకోవడం అనేది ఒక భాగం అయితే, దాంతోపాటు యోగా అనేది మాటల వరకే పరిమితం కాకూడదు, మన జీవితంలో అంతర్భాగం కావాలనేటువంటి మాటని తెలియచెప్పే విధంగా నెల రోజుల పొడవునా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, ఆయన ఒక ఆరోగ్య రహస్యం నిరంతరం యోగా చేయటం అనేటువంటి మాట. ఖచ్చితంగా ఇవాళ కూడా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మనం మాత్రమే కాదు, మన భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో అదేవిధంగా మన భారతీయ సంస్కృతిలో మనకి యోగా అనేది, ఆయుర్వేదం అనేది ప్రత్యేకమైన స్థానం పొంది ఉన్నాయి. ఇవాళ నేను బెర్లిన్ వెళ్ళాను, జర్మనీ, ఒక రెండు మూడు నెలల క్రితం. అక్కడ కూడా యూరోపియన్స్ అడుగుతున్నది ఏంటంటే, మాకు లేనిది మీకున్నది ఏంటంటే మీరు వెల్నెస్ సెంటర్స్, ఆయుర్వే ఆయుర్వేదం కానివ్వండి, యోగా కానివ్వండి, బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు కనుక అటువంటి సెంటర్లని బాగా పెంచండి మీ పర్యాటక రంగంలో, మేము తప్పనిసరిగా అక్కడికి వస్తాం అనేటువంటి మాట వారు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే మన ప్రాంతంలో, మన కడియం పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ రకమైనటువంటి వెల్నెస్ సెంటర్స్ ని, యోగాని, ఆయుర్వేదాన్ని కూడా అంతర్భాగం చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాని ప్రకారం మనందరం ఆరోగ్యవంతులుగా ఉండటానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ ఇంత చక్కగా యోగాని మనకి నేర్పించినటువంటి టీచర్ గారిని కూడా ప్రత్యేకంగా మనందరి తరపున కూడా సార్ గట్టిగా చప్పట్లు. ఎందుకంటే వారు మనం ఏం చేయగలమో అవి చేయించారు మన చేత, చేయలేను చెప్పలేదు కాబట్టి చాలా ధన్యవాదాలు వారికి, ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యేలు పెద్దలు శ్రీ బుచ్చయ్య చౌదరి గారికి, జేసీ గారికి, అలానే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు, అలానే యోగాలో ప్రా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, మీడియాకి అందరికీ కూడా నమస్కారం. Very good morning. So మనకి ఇంతకు ముందే మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు చాలా చక్కగా వివరించారు. ఎప్పుడు ఆయన అందరూ అడుగుతూ ఉంటారు, మీరు ఎయిటీ ఇయర్స్ అయినా కూడా మీ ఉత్సాహానికి, మీ ఆరోగ్యానికి కారణం ఏంటి అని. అది ఆయన ఈరోజు మనకి చెప్పారు, యోగా. సో యోగా అనేది మనం ఒక ప్రక్రియగా మనం చేస్తూ ఉన్నాం. అలానే మన గౌరవ ప్రధానమంత్రి గారి ఇనిషియేషన్ వలన ఇంటర్నేషనల్ యోగా డే అని కూడా మనం ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ చేస్తూ ఉన్నాం. సో మన దేశంలో పుట్టి మనం ప్రపంచానికి అందించిన ఒక జ్ఞానం ఇది. సో దాన్ని అందరికీ తెలిసేలా చేయడానికి ఒక చేస్తున్నాం. ఇలా ఒక రోజు అనేది చాలదు. ఏ దేశంలో అయితే ఈ యోగా అనే ప్రక్రియ స్టార్ట్ అయిందో, ఇది యాక్చువల్గా మన పార్ట్ ఆఫ్ ఆయుర్వేద, అది మన దేశంలో ప్రజలందరూ కూడా ఆచరించేలా చేయాలి అని ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి ఒక్కరూ దీనికి అలవాటు చేసుకునేటట్టుగా మన ఇప్పటి వరకు ఎవరైతే ప్రాక్టీషనర్స్గా ఉన్నారో, గురూస్ కానీ, సీనియర్స్ కానీ, అలానే యోగా ట్రైనర్స్ కానీ, వాళ్ళందరి సహకారంతో అన్ని డిపార్ట్మెంట్స్లో విలేజ్ అండ్ మండల్ అండ్ జిల్లా స్థాయిలో అలా అందులో భాగంగా మనం నర్సరీలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక రోజు చేసేసి ఈ యోగాని ఒక ఈవెంట్లా విడిచిపెట్టకూడదు. మనం రోజు మన కార్యక్రమాల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి. మన లైఫ్ స్టైల్లో దీన్ని ఒక భాగంగా చేసుకోవాలి. ఇది మన గురించే, ఇది ఎవరి గురించో కాదు. సో మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరంలో ప్రతి భాగం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన శరీరంలో ఉండే ఒక ప్రతి భాగము ఆరోగ్యంగా ఉండాలి అంటే దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి కణము కూడా ఆరోగ్యంగా ఉండాలి. సో మన శరీరంలో ఉన్న చిన్న చిన్న కణాల నుంచి మన శక్తి అనేది వస్తుంది కాబట్టి మన శరీరంలో సమతుల్యతకి కారణం the oxygen levels in our body. So మన బాడీలో మనకి కావాల్సిన ఆప్టిమమ్స్ ఆక్సిజన్ లెవెల్స్ని కావాలి అని అంటే దాన్ని మనం బయట నుంచి మనం ఆక్సిజన్ సిలిండర్ అయితే పెట్టుకోలేం. మనం చేసే ఏదైతే శ్వాస క్రియ ఉందో ఆ శ్వాస క్రియ ద్వారా వీలైనంత ఎక్కువ ఆక్సిజన్ని తీసుకొని ప్రతి సెల్కి, ప్రతి కణానికి కూడా అందించాలి. అలా చేయడానికి యోగా అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది అనేది నిరూపించబడింది. సో దయచేసి అందరూ ఈ నెల రోజుల్లో మనం చేసిన క్యాంపెయిన్ వల్ల కానీ, అదర్వైజ్ మీకు ప్రొవైడ్ చేస్తున్న ట్రైనింగ్ వల్ల కానీ, విఐపీస్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే మీ అందరినీ మోటివేట్ చేయడానికి. సో ఈ అన్ని సందర్భాల్ని మీరు కొంచెం పాజిటివ్గా తీసుకొని మోటివేట్ అయ్యి దయచేసి అందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేసి మనం కూడా మన ఎమ్మెల్యే గారిలాగా నేను యాక్టివ్గా ఉండడానికి కారణం యోగా అని మనం కూడా ఒకరోజు చెప్పే అవకాశం వచ్చేటట్టుగా చేద్దాం.
చప్పట్లు కొట్టచ్చు గట్టిగా.
ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
యోగాని నడిపేదానికి అవకాశం లభించి మన నూట డెబ్బై దేశాల పైచిలుకు యోగాని యోగా డేగా నిర్వర్తిస్తున్నందుకు గర్వకారణం. అందరం కూడా క్రమశిక్షణతో ఉండటం, నిత్యం అనేక ఒత్తిళ్లకు లోనయ్యే వాళ్ళం కూడా రోజువారీ ఒక అరగంట సేపు స్పేర్ చేయగలిగితే ఆరోగ్యం కుదురుపడుతుంది. ఇవాళ ఒత్తిడి మనందరినీ కూడా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంది. ఆరోగ్యకరమైన విధానాలు, ఆరోగ్యకరమైన ఆహార నియమాలు కూడా మనం పాటించుకుంటూ మన జీవ ప్రమాణాలు పెంచుకునే దానికి అవకాశం ఉంది. ఇవాళ ఇవాళ ఈ రోజున కలెక్టర్ గారి సారథ్యంలో జిల్లా యంత్రాంగం చేసిన ఏర్పాట్లు, దీన్ని సహకరించిన సత్యదేవ నర్సరీ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వరకు నేను రోజు ఒక అరగంట సేపు వ్యాయామం చేస్తాను, యోగా, ముఖ్యంగా ప్రాణాయామం చేస్తాం. అది ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎప్పటి నుంచి కూడా చేస్తున్నాం. నా వరకు బ్రోంకైల్ ప్రాబ్లం, మన ఊపిరితిత్తులే ప్రధానం. ఈ మధ్య వచ్చిన కరోనాకి ప్రధాన కారణం ఊపిరితిత్తుల సమస్యలు. ఊపిరితిత్తుల సమస్యలు పరిష్కారం కావాలంటే రోజు ప్రాణాయామం చేసి మన కెపాసిటీ పెంచుకోవాలి, లంగ్ కెపాసిటీ పెంచుకోవాలి. దానికి యోగా ముఖ్య సాధనగా ఉంటుందని సవినయంగా మనవి చేస్తూ, ఈ రోజున మన సోదరులు టూరిజం శాఖ మంత్రిగా ఒక ఉన్నత ప్రమాణాలను రాష్ట్రంలో నెలకొల్పడం కోసం దేశవ్యాప్తంగా ప్రపంచ పర్యటించి ముఖ్యంగా మన ప్రాంతాన్ని, మన గోదావరి తీరాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక టూరిస్ట్ కేంద్రంగా తీర్చిదిద్దడం వారు చేస్తున్న సేవలు మరి మర్చిపోలేం. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు కూడా మన ఏరియాకి రాబోతా ఉన్నారు. మన అఖండ గోదావరి ప్రాజెక్టును కూడా ప్రారంభించడం కోసం, ఒక సైన్స్ సెంటర్ను ప్రారంభించడం కోసం కూడా వారు వస్తూ ఉన్నారు. అప్పుడు ఇక్కడ కూడా రావాలి. కడియం నర్సరీ కూడా నేను అడిగాను రెండు మూడు సార్లు మీరు రావాలన్నాం. కాకపోతే ఆయన రాచి రంపాన్ని పెట్టేస్తారు ఇక్కడ ఉన్న అభిమానులంతా కూడా. అదొకటే భయం, కంట్రోల్ లేదు, కంట్రోల్ చేయలేకపోతారు. అయినా కూడా త్వరలో వస్తారు. ఈ నెలలోనే వారు ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ కలెక్టర్ గారికి, అధికారులకి, జేసీ గారికి, వివిధ శాఖల అధికారులకి ధన్యవాదాలు. సెలవు.
Thank you sir. మరి ఈ సందర్భ
అప్, శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఆసనాలు చేసాం, ఇక ప్రాణాయామాలు చేద్దాం. మనం ప్రాణాయామం చేస్తూ శరీరంలోని అణు అణువును ఆక్సిజన్ నిల్వలతో నింపుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి రోజు మొత్తం ఉపయోగపడే ప్రాణాయామ క్రియలు చేద్దాం. ముందుగా ప్రాణాయామ క్రియ ప్రాణాయామాల్లో కపాల
ఇస్తున్నందుకు thanks. నా బాడీలో digestive system, heart, kidneys, pancreas, ప్రతి ఒక్క అంగాంగానికి, ఆర్గన్కి thank you. ఈ ప్రకృతికి, మొక్కలకి, పంచతత్వాలకు.
సంతు సుఖినః సర్వే సంతు నిరామయా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. అరచేతులను రాపిడికి గురి చేస్తూ వేడి పుట్టిన అరచేతులను నెమ్మదిగా కళ్ళకు తాకిస్తూ అదే వేడిని ముఖానికి పూర్తిగా స్ప్రెడ్ చేస్తూ అరచేతులను చూస్తూ కళ్ళు తెరవాలి. ఓకే, thank you అండి. కిందికి తీసుకురావాలి. మరలా నెమ్మదిగా మరొక్కసారి చేయాలి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడిచిపెడుతూ నెమ్మదిగా కిందికి.
ఇప్పుడు మీ చేతులను భుజాలకి సమాంతరంగా ఇరు ప్రక్కలుగా పక్కలకు స్ట్రెచ్ చేయాలి. అరిచేతులు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా తిప్పుతూ చేతు వేళ్లను దగ్గరకు ముడిచి భుజాలపై ఉంచి షోల్డర్ రొటేషన్ చేద్దాం. ఓకే. రెండు మోచేతులను నుదుటికి ఎదురు భాగంలో కలుపుతూ శ్వాస తీసుకుంటూ ఆకాశాన్ని చూస్తున్నట్లుగా పైకి తిప్పుతూ మడాలపై కాలి పాదాన్ని పైకి లేపుతూ కాలి వేళ్ల మీద శ్వాస తీసుకుంటూ పైకి వెళ్ళాలి. శ్వాస విడిచిపెడుతూ నెమ్మదిగా అరిచే మరలా శ్వాస తీసుకుంటూ అరిచేతులను పైకి తిప్పుతూ బాడీని పూర్తిగా స్ట్రెచ్ చేయాలి. శ్వాస విడిచిపెడుతూ నెమ్మదిగా కిందికి. ఇంకొకసారి మరలా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడిచిపెడుతూ పొట్టని పూర్తిగా లోపలికి లాగుతూ లోయర్ బ్యాక్ ని నడుముని ఎదరికి చేసి ఎదరికి వంగుతూ రెండు అరచేతులను పాదాల పక్కనే ప్లేస్ చేయాలి. మోకాళ్ళు వంచకుండా ఉండటానికి ట్రై చేయాలి. ఐదు సెకండ్లు మాత్రమే. One two three four five. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ తలా చేతులు ఒకేసారి పైకి తీసుకువెళుతూ చేతులను ఇరుప్రక్కలుగా కిందికి దింపుతూ సమస్థితిలోకి రావాలి. మరలా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ నా శారీరక మానసిక ఆరోగ్యమును పెంపొందించుకొనుటకు ప్రతిదినము ప్రాతకాలమునే నేను యోగా చేయుచు నా చుట్టూ ఉన్న అందరి చేత యోగా చేయించుచు యోగాంధ్రప్రదేశ్ నిర్మాణమునకు నా వంతు కృషిని నేను నిర్వర్తించదనని త్రికరణ శుద్ధిగా ప్రమాణము చేయుచున్నాను. నెమ్మదిగా చేతిని కిందకి తెచ్చి సమస్థితిలో నుంచోండి. ఇప్పుడు మనం ప్రోటోకాల్లో భాగం మరలా శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి స్ట్రెచ్ చేయండి.
నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతూ కిందికి, మరలా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస విడిచిపెడుతూ కిందికి. ఇప్పుడు మెడను సమస్థితికి తీసుకువస్తూ శ్వాస విడిచిపెడుతూ మీ కుడి చెవి కుడి భుజాన్ని తాకుతుందా అన్నట్లుగా కుడి పక్కకు వంచాలి. మరలా శ్వాస తీసుకుంటూ నిదానంగా తీసుకురండి. శ్వాస విడిచిపెడుతూ మీ ఎడమ చెవి ఎడమ భుజానికి తాకే విధంగా పక్కకి వంచాలి. మరలా శ్వాస తీసుకుంటూ నిదానంగా శ్వాస విడిచిపెడుతూ కుడి పక్కకు, శ్వాస తీసుకుంటూ నిదానంగా. ఇప్పుడు మీ గడ్డం కుడి భుజం మీదకు, మరలా ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అపసవ్య దిశలో చేద్దాం. శ్వాస తీసుకుంటూ ఎడమ ప్రక్క నుంచి పైకి తీసుకువెళుతూ శ్వాస విడిచిపెడుతూ కుడి పక్క నుంచి కిందకి తీసుకురావాలి. మెడను పూర్తిగా సాగదీస్తూ స్ట్రెచ్ చేస్తూ చేయాలి. మరొక్కసారి శ్వాస తీసుకుంటూ ఎడమ ప్రక్క నుంచి. ఓకే, సమస్థితిలోకి రండి. చేతులను కిందకి దింపి సమస్థితిలోకి రావాలి. ఇప్పుడు భుజాలను సాగదీస్తూ చేసే చల